ఓం నమో వెంకటేశ్వ ఈరోజు ప్రపంచం ప్రపంచం నలుమూలలా ఎక్కడ చూసినా ఎవరినోటి విన్నా వైకుంఠ ఏకాదశి గురించి హిందువులందరూ కూడా చర్చించుకోవడం జరుగుతూ ఉంది దానికి అనుగుణంగానే మనం ఏర్పాట్లన్నీ కూడా బ్రహ్మాండంగా మన అధికారులు చేస్తున్నారు వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు పదవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు పది రోజుల పాటు శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి కాబట్టి అందరూ పదవ తారీఖే రావాలి అనేది కాకుండా పది నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు కూడా వచ్చి శ్రీవారిని దర్శించుకొని వైకుంఠం ద్వారా వెళ్లాల్సిందిగా కోరుతున్నాం జనవరి పదో తారీఖు నాడు దర్శనాలుంటాయి అది అవగానే ఏడున్నర ఎనిమిది గంటలకి సర్వ సర్వదర్శనాలుంటాయి జనరల్ పబ్లిక్కి కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం జనవరి పది వైకుంఠ ఏకాదశి నాడు ఉదయం తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు స్వర్ణరథంపై నాలుగు వీధులలో భక్తులకు దర్శనమిస్తారు అనంతరం మధ్యాహ్నం పన్నెండు నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు మలయప్ప స్వామి వాహన మండపంలో భక్తులకు దర్శనమిస్తారు కాబట్టి ఈ అవకాశాన్ని అందరినీ కూడా అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి బోర్డు ద్వారా అధికారుల ద్వారా మీకు తెలియజేస్తున్నాం జనవరి పదకొండు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉదయం ఐదున్నర నుంచి ఆరున్నర గంటలకు వరకు చక్రస్థానం నిర్వహిస్తారు కాబట్టి ఈ అవకాశాన్ని కూడా అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం తిరుపతిలోని ఎనిమిది కేంద్రాల్లో తొంభై సెంటర్లో ఈ టోకన్లు జారీ చేస్తారు కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం తిరుమలలో ఒక కేంద్రంలో తిరుపతిలో తొంభై కేంద్రాల్లో తొంభై కౌంటర్లో ఈ టోకన్లు జారీ చేస్తారు ఈ టోకన్లు ఉన్నవారే తిరుమలకు వస్తే బాగుంటుందనేది మీ అందరికీ విజ్ఞప్తి టోకన్ లేకపోతే వచ్చినా కానీ దర్శనాలు ఉండవు ఇది గమనించాలి అదేవిధంగా తిరుమలకి రావద్దని చెప్పేదా అవకాశం కానీ అది కానీ ఏమి ఉండదు ఎవరైనా రావచ్చు దాన్ని ఆపేవాళ్ళు ఎవరు ఉండరు కానీ వస్తే ఇబ్బందులు పడుతున్నారని మాత్రమే ఈ సమావేశం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం ప్రతి ఒక్కరూ టోకన్ లేకపోతే వస్తే తిరుమలలో దర్శనాలు దొరక గదుల దొరక ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో ఈ విజ్ఞప్తి చేస్తున్నాం జనవరి తొమ్మిదవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచి జనవరి పది పదకొండు పన్నెండు తేదీలకు సంబంధించి ఒక లక్ష ఇరవై వేల టోకెన్లు జారీ చేయడం జరుగుతుంది ఆ తర్వాత పదమూడవ తారీఖు నుంచి ఏ రోజుకి ఆ రోజు బుకింగ్ ఇవ్వాలని చెప్పేసి అధికారులు నిర్ణయించారు ఈ అవకాశాన్ని కూడా భక్తులందరూ కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం స్వయంగా వచ్చే ప్రోటోకాల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తప్ప మిగిలిన సిఫార్సు లెటర్స్ కూడా ఏది కూడా అనుమతించమని చెప్పేసి అధికారులు అందరూ కలిసి నిర్ణయం తీసుకున్నారు విఐపి బ్రేక్ కానీ వృద్ధులు చెంట పిల్లలు దివ్యాంగులు ఎన్ఆర్ఏలు ఇతర దర్శనాలు ఆ పది రోజులు పాటు రద్దు చేయటం జరిగింది కాబట్టి ఇక్కడికి వచ్చి ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ సూచనలు చేస్తున్నాం ఈ పది రోజులు దాదాపు ఏడు లక్షల మందికి పైగా వైకుంఠ ద్వారం దర్శనాలు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నాం శ్రీవారి మెట్టు మార్గంలో కూడా టోకన్లు జారీ చేయటం జరగదు పంతొమ్మిది తేదీ వరకు ఆ తర్వాత మామూలుగానే ఈ టోకన్లు జారీ చేయడం జరుగుతుంది ఎక్కువ మంది సామాన్య భక్తులకి వైకుంఠ ద్వారా దర్శనం కల్పించేందుకు పది రోజులు సిఫార్సు లేఖలు స్వీకరించబడవు ముఖ్యమంత్రి ఆదేశం ఏందంటే సామాన్య భక్తులకు పెద్దపీట వేయండి అని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించిన మీదట అధికారులందరూ కూర్చొని ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది పది రోజుల పాటు వసతి గదులు ఆన్లైన్ బుకింగ్ రద్దు సామాన్య భక్తులకు సిఆర్ఓలో ఉచిత గదులు కేటాయింపులు చేయటం జరుగుతుంది ఈ ట్రాఫిక్ కూడా ఈ టోకన్లు పొందిన వాళ్ళకి వీళ్ళందరికీ ఆ టోకన్ల మీదనే దాన్ని ఎక్కడ పార్కింగ్ చేయాలి ఎలా చేయాలి ఎప్పుడు రావాలి పికప్ పాయింట్ ఇవన్నీ కూడా దాని మీద క్లియర్గా సూచించడం జరుగుతుంది ఆ విధంగా భక్తులు రావాల్సి ఉంటుంది అందరూ ఒకటే వస్తే ట్రాఫిక్ జామ్ అయి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి దీన్ని అధిగమించాలా అందరం కలిసి అదేవిధంగా భద్రత విషయంలో వస్తే సుమారు మూడు వేల మంది పోలీసులు పదహారు వందల మంది ఇంటెలిజెన్స్ అధికారులు అందరూ కూడా ఈ పర్యవేక్షిస్తారు ఎలాంటి చిన్న ఇబ్బందులు కూడా జరగకుండా భక్తులకి రక్షణ కల్పించే ఏర్పాట్లు కూడా మన అధికారులు చేస్తున్నారు కాబట్టి ఎవరు కూడా ఏమీ ఇబ్బంది పడకూడదు అందరూ ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం అదేవిధంగా సుమారు మూడు వేల కెమెరాలు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఎవరు కూడా ఎలాంటి భయప్రాంతులకు ఆరోపణలకు రోమర్స్కి అరువించకుండా ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్లాల్సిందిగా కోరుతున్నాం ఈ అన్న ప్రసాదాలు కూడా ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు కూడా కంటిన్యూగా కౌంటర్స్ ఉంటాయి వాళ్ళకి స్నాక్స్ కానీ పాలు కానీ టీ కానీ కాఫీ కానీ ఇవన్నీ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ అవకాశాన్ని కూడా భక్తులందరూ ఉపయోగించుకుంటారని కోరుతున్నాం ఇకపోతే ప్రత్యేకంగా మన వాళ్ళు చెప్పింది ఏంటంటే మైసూర్ ప్యాలెస్ ఏదైతే ఉందో అక్కడ చేసినటువంటి అలంకరణ కానీ విద్యుత్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళ ద్వారా ఈ సంవత్సరం ఒక ప్రత్యేకత ఉండబోతుంది దాన్ని కూడా ప్రజలందరూ వీక్షించి ఆనందించాల్సిందిగా కోరుతున్నాం ఈ భక్తులకు ఎప్పటికప్పుడు సమాచారాన్ని చేరవేయటానికి అన్ని మాధ్యమాలు ఉపయోగించుకుంటారు అదేవిధంగా లైవ్ టెలికాస్ట్లు ఎస్బీబీసీలో కానీ లేకపోతే ఆల్ ఇండియా రేడియో కానీ ఇట్లా సోషల్ మీడియా కానీ మిగిలిన ప్రైవేట్ ఛానల్స్ కానీ అందరూ కూడా టెలికాస్ట్ చేస్తారు వాటిలో కూడా మీరు ప్రజలు ఇక్కడ రాలేని వారు దాని ద్వారా మీరు ఈ కార్యక్రమాలన్నీ వీక్షించే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ చూసి ఆనందించాల్సిందిగా కోరుతున్నాం భక్తులు సంయమంతో లైన్ ద్వారా వెళ్ళి కౌంటర్లో దర్శనం టోకన్లు పొందాలని కోరుకుంటున్నాం నేను ఇప్పుడు వచ్చే ముందే చూశాను ఆల్రెడీ కౌంటర్ దగ్గరికి కిక్కిపోయి ఉన్నారు మరి వాళ్ళకి టోకన్లు ఎప్పుడు వస్తాయో ఏంటో మీరు అధికారులు చెప్పాలి వాళ్ళకి కూడా అట్లా అన్ని ఏర్పాట్లు చేసే చేస్తే బాగుంటుందని చెప్పేసి ఒక చిన్న సూచన నాకు వీడియోలు వచ్చినాయి ఇప్పుడే క్యూలైన్లన్నీ కూడా కింద ఫుల్ అయిపోయినాయి కాబట్టి ఎవరు కూడా ధైర్యపడకుండా రాత్రి పన్నెండు తర్వాత టోకన్లు ఇస్తారని అనుకుంటున్నా అప్పటిదాకా వేచి చూసి ఆ టికెన్ తీసుకొని చెప్పేసి దర్శనానికి రావాల్సిందిగా కోరుతున్నాం ఈ వైకుంఠ ద్వారం పది రోజులు ఉంటుంది కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు అందరూ పదో తారీఖు రావాలా పదకొండు రావాలని అది ఏదైనా ఉంటే కొన్ని మార్చుకోవాలి భక్తులు కూడా సహకరించాలి అని విజ్ఞప్తి చేస్తున్నాను సామాన్య భక్తులకు పెద్దపేట వేయాలనేదే దీని ముఖ్య ఉద్దేశం సిఫార్సు లెటర్స్లు ఇవన్నీ కూడా ఏమి కూడా ఈ పది రోజులు స్వీకరించే అవకాశం లేదు కాబట్టి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా కానీ మన అధికారులు ఎప్పటికప్పుడు పరిష్కరిస్తారు అందరూ సమయంతో ఉండి అందరూ ఈ గోవిందమాల భక్తులకు కూడా మరోసారి విజ్ఞప్తి దయచేసి మీరు కూడా మిగతా భక్తుల వల్లనే తిరుపతిలోని ఈ ఎస్ఎస్డి కౌంటర్లలో దర్శన టికెట్లను ఉంది తిరుమలకు రావాల్సిందిగా మనం చేస్తున్నాం ఇక ఏదైనా ఉంటే మీకు ఏమైనా డౌట్స్ ఇప్పుడు ఏదో కొత్త వైరస్ వస్తూ ఉంది సామాన్య భక్తులు కానీ ఎవరైనా కానీ తిరుమలకి వచ్చేటప్పుడు మాస్క్ వేసుకొస్తే బాగుంటుందని చెప్పి సూచిస్తున్నాం ఆ విధంగా మీరు అన్ని జాగ్రత్తలు తీసుకొని తిరుమలకి రావాల్సిందిగా కోరుతున్నాం తిరుమలకి రావద్దు ఎవరు రావద్దు అనే రోమర్ స్ప్రెడ్ చేస్తున్నారు కొంతమంది అవన్నీ అబద్ధాలు అది ఎవరు నమ్మొద్దండి తిరుమలకు తిరుమలకి వచ్చే భక్తుల్ని ఈ ప్రపంచంలో ఎవరు ఆపలేరు ఆపరు కూడా కాకపోతే పైకి వస్తే ఇబ్బంది పడుతున్నారు టోకన్లో ఉన్న వాళ్ళే రావాలి అని ఒక సూచన మాత్రమే చేయటం జరుగుతుంది ఇందులో ఎలాంటి అపోహలు ఏమి పెట్టుకోవద్దని చెప్పి కోరుతున్నాం మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడిగితే క్లారిఫై చేస్తాం ఇది మామూలు రోజుల్లో ఉంటుందని మీరు చెప్పింది కానీ వైకుంఠ ఏకాదశి అనేది ప్రతి వాళ్ళు రావాలని కోరుకుంటున్నారు కాబట్టి ఈ సిస్టమ్ పెట్టారు ఎప్పటి నుంచో ఉంది సిస్టమ్ ఈ రోజు కొత్తగా పెట్టింది కాదు దాదాపు డెబ్బై పర్సెంట్ మంది కామన్ భక్తులకి మనం ఎక్కువ ఇచ్చాం ఈసారి కామన్ భక్తులు బేస్ చేసి మొత్తం మ్యాట్రిక్స్ డిజైన్ చేయడం జరిగింది దాంట్లో దాదాపు డెబ్బై పర్సెంట్ మంది కామన్ భక్తులకి వాళ్ళకే ఎస్ఎస్డి టోకెన్స్ వస్తున్నాయి సో అందుకని మనం మీరు నంబర్ చూస్తే కామన్ భక్తుల ప్రయారిటీ ఎంత ఉందో దేంటో తెలుస్తుంది సో వాళ్ళకి మనం సజెస్ట్ చేసింది ఏంటంటే వాళ్ళు వచ్చి ఇక్కడ ప్లానింగ్ లేకుండా వస్తే అందరికి అడ్మినిస్ట్రేషన్కి ఇబ్బంది ఉంటుంది వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది లేకపోతే ఇక్కడ కాటేజెస్ ఎక్కువ ఇబ్బంది అందుకే మనం సజెస్ట్ చేసింది ఏంటంటే వాళ్ళు క్యూ లైన్స్ క్యూ లైన్స్ లో ఉండి టోకెన్స్ తీసుకొని వస్తే వాళ్ళకి బాగుంటుంది అడ్మినిస్ట్రేషన్ కి బాగుంటుంది అలానే మనం ఇచ్చే బోల్డ్ అదర్ సౌకర్యాలు ఆ సర్వీసెస్ కూడా పర్ఫెక్ట్ గా సర్వ్ చేయొచ్చు తెలుసు అల్టిమేట్ గా అడ్మినిస్ట్రేటివ్ గా ఇన్ని డెసిషన్ తీసుకోవాలి ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉండాలి అనేది మీ అందరికి తెలుసు అడిషనల్ గా ఎంతమంది డెప్లెట్ అదే విధంగా అది ఫ్రైడే కూడా వచ్చింది ఇంకొక మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అది ఫ్రైడే ఫ్రైడే రోజు దాదాపు రెండు గంటలు అదనంగా మనకి అభిషేకానికి వెళ్తుంది అంటే మీరు చూస్తే ఆ రోజు మనకి దర్శనం టైం కూడా కొంచెం తక్కువ ఉంటుంది ఎంత తక్కువ ఉన్నా కానీ మనం మ్యాక్సిమం నెంబర్ని స్ట్రెచ్ చేసి ఎంత అవర్కి ఎంత చేయగలమో అనాలిసిస్ చేసి అసెస్ చేసి ఆ డేటా అనాలసిస్ చేసి మనం ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీ కామన్ భక్తులు బేస్ చేసి బ్యాక్వర్డ్కి వచ్చి మనం రిస్ట్రిక్ట్ చేస్తున్నాం వీఐపీ కానీ డోనర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ వాళ్ళందరూ కూడా కొన్ని నెంబర్ ఫిక్స్ చేశారు నంబర్లు చూస్తే అందరికంటే ఎక్కువ నంబర్ ఉండేది ఎక్కువ నెంబర్ మీరు చెప్పినట్టు సెవెంటీ పర్సెంట్ ప్రయారిటీ ఇచ్చింది కామన్ భక్తులకి సో అన్నీ కూడా శ్రీవాణి ఉంటుంది అందరికి కూడా ఆన్లైన్లో పదిహేను వేలు మళ్ళీ ఎస్సిడి ఉంటాయి అన్నీ కూడా కన్సెప్ట్ చేస్తే అది నాట్ మన కామన్ భక్తులకు ఎంత ఇంపార్టెన్స్ అనేది నంబర్ బట్టి తెలుస్తుంది అనమాట అందుకని మనం రిక్వెస్ట్ ప్లానింగ్ తో వస్తే అన్ని ప్లాన్ ప్రకారం చేయాల్సిన అవసరం ఉంది టికెట్లు ఆల్రెడీ ఐదింటికి చెప్పాంగా ఆల్రెడీ పత్రికా ముఖంగా ఇప్పటికే రెండు మూడు సార్లు చెప్పాం అక్కడ రద్దీ ఉండొచ్చు బట్ యాజ్ పర్ ద ప్లాన్ విల్ గో అండ్

మూడు రోజులే ఇస్తున్నాం ఏకాదశి ద్వాదశి తర్వాత సండే ఇస్తున్నాం తర్వాత మనం మిగిలిన రోజులు పంపిన దాకా ఏ రోజు ఆ రోజు ఇస్తున్నాం దాని ఉద్దేశమే ఏంటంటే అదర్ ప్రాంతాల నుంచి అదర్ స్టేట్స్ నుంచి వచ్చే అవకాశం ఇద్దాము అనే ఉద్దేశమే డేటా అనాలిసిస్ చేసాం దీన్ని చేయడానికి వెనక బోర్డ్ అంత వర్క్ చేశాం డేటా అనాలిసిస్ చేసాం లోకల్ ఎంతమంది ఉంటారు బయట వాళ్ళు ఎంతమంది ఉంటారు ఇవన్నీ చేసే ఈ డెసిషన్ తీసుకున్నాం అందరికీ సమానమైన అవకాశాల్లో ఉంచాలనే ఉద్దేశంతోటే మేము ఈసారి ఫస్ట్ త్రీ డేస్ ఇచ్చి తర్వాత వేరే వాళ్ళకు కూడా అవకాశం వచ్చే విధంగా చేద్దామని చేసాను. తిరుమల ఆల్రెడీ నాలుగు ఉన్నాయి కదా. ఇక్కడ కమ లోకేషన్ ఒక లొకేషన్‌లో 4 ఉన్నాయి. మనం మన మన పాట్ డేటా చూస్తే ఆ ఆల్మోస్ట్ ఇబ్బంది భంద ఇక్కడ ఉన్న పాపులేషన్కి ఇక్కడ పెట్టిన కౌంటర్స్ చూస్తే సూట్ చూసాం సెవెన్ డేస్ ఫ్రీగా ఉంటుంది కాబట్టి మీరు అన్నట్టుగా బయట వాళ్ళు కూడా వస్తారు వస్తారు వాళ్ళు అవకాశం ఉపయోగించుకుంటారు అందుకని మనం అందరూ పబ్లిసిటీ చేయగల బాగా రద్దీ తక్కువ ఉంటుందని మేము అనుకోవట్లేదు నువ్వు అన్నట్టు టోకెన్స్ రద్దీ లేదంటే వితౌట్ వెయిటింగ్ సారీ వితౌట్ టోకెన్ కూడా వాళ్ళు ఏం రారు వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకొని వస్తారు ఇక టోకెన్స్ దొరుకుద్ది కదా అది రెండు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్ ఇక్కడ రద్దీ లేనప్పుడు వాళ్ళు ఇక్కడ వచ్చి వెయిట్ చేయరు అక్కడ హ్యాపీ టికెట్ తీసుకొని వస్తారు